Hello friends, welcome to my channel Suniltechlibrary. So present latest sensation model gadget తీసుకొచ్చాను మీ ముందుకి, nine ninety eight pro model drone. So చూడండి ప్యాకింగ్ అయితే ఎలా ఉందో అసలు ఏంటి, చాలామంది అడిగారు దీన్ని రివ్యూ చేయమని, అసలు ఎలా ఉంటుంది చాలామందికి తెలియట్లేదు. కొంటున్నారు కానీ బయట ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లో దొరుకుతున్నాయి, కొంటున్నారు కానీ అసలు ఎలా కనెక్ట్ చేయాలి, ఎలా ఆపరేట్ చేయాలో తెలియట్లేదు. సో నేను ఆల్రెడీ తీసుకొని ఆల్రెడీ చూసి ప్రాక్టీస్ చేసి ఎలా ఉందో ఏంటో చూసి నేను రివ్యూ ఇస్తున్నాను. So nine ninety eight pro model అనే డ్రోన్ ఇది. సో దీని మీద అయితే బాక్స్ మీద ప్యాకింగ్ మీద four K ultra H D dual cameras fourteen plus age వాళ్ళకి ఇది అని చెప్పి మెన్షన్ చేసి ఉంది. సో బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. మైక్రో ఫోల్డబుల్ డ్రోన్ సెట్ అని ఉంది. సో బాక్స్ ఓపెన్ చేద్దాం, అసలు ఎలా ఉందో చూద్దాం. సో బాక్స్ ఓపెన్ చేస్తే ప్యాకింగ్ అయితే చాలా ప్రీమియంగానే ఉంది. సో దీంట్లో కాంపోనెంట్స్ ఏమున్నాయి ఏంటో చూద్దాం. ఫస్ట్ డ్రోన్ ఇది. సో డ్రోన్ ఇలా లెగ్స్ ఓపెన్ చేసుకోవాలి. సో డ్రోన్ క్వాలిటీ అయితే ఇది ప్లాస్టిక్ బాడీలతో వస్తుంది, మెటల్ బాడీ అయితే కాదు. డీజేఐలో ఉన్న మోడల్కి క్లోన్ అయితే ఎలా ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is అలా ఉంది. సో దీంట్లోనే మనకి ఇన్బిల్ట్ బ్యాటరీ. సో దీంట్లో ఇన్బిల్ట్ బ్యాటరీ ఇవ్వడం జరిగింది. మనం దీంట్లో ఇన్బిల్ట్ బ్యాటరీ, ఆ బ్యాటరీకే ఛార్జరు. అలాగే ఇది ప్రైమరీ కెమెరా, ఇది సెకండరీ కెమెరా డ్రోన్కి. సో ఓవరాల్ డ్రోన్ లుక్ అయితే ఇది బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్రీమియంగా ఉంది. సో ఇంకా కాంపోనెంట్స్ వచ్చేసి ఫోర్ ప్రొటెక్షన్ గార్డ్స్ అయితే ఇచ్చాడు. మనం డ్రోన్ పక్కన అడ్జస్ట్ చేసుకోవడానికి ఫోర్ ప్రొటెక్షన్ గార్డ్స్ ఇచ్చాడు. Four at the same time ఒక మంచి రిమోట్. సో ఇది యాంటీనా అండ్ మనం కింద ఫోన్ పెట్టుకోవడానికి రిమోట్ ఆపరేషన్. త్రీ బ్యాటరీస్తో వర్క్ చేస్తుంది రిమోట్ ఇది. త్రీ బ్యాటరీస్ మనం వేసుకొని యూజ్ చేసుకోవాలి. సో ఇది ఫ్లిప్ కొట్టే ఆప్షన్, ఫ్లిప్ కొట్టే ఆప్షన్ కూడా ఉంది డ్రోన్లో. ఫ్లిప్ ఫ్లిప్స్ కూడా కొడుతుంది drone. So extra four pro propellers, ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఎక్కడైనా చెట్లు ఇరుక్కుపోయినప్పుడు అలాంటప్పుడు ఏది ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మనకి బయట దొరకాలంటే దొరకవు కాబట్టి ప్రొపెలర్స్ కూడా ఇచ్చాడు. అట్ the same time ఒక కేబుల్, డేటా కేబుల్, రెగ్యులర్గా మనం యూజ్ చేసే డేటా కేబుల్ ఇది, చేంజ్ ఏం కాదు. సో ఒక స్క్రూ డ్రైవర్, స్క్రూ డ్రైవర్ కూడా సెట్ మనకి ఇచ్చాడు. అండ్ యూజర్ మాన్యువల్, రెగ్యులర్గా మనకి ఎలా యూజ్ చేయాలి ఏంటనేది యూజర్ మాన్యువల్. సో బాక్స్లో కంటెంట్స్ అయితే ఇవి. సో డ్రోన్ విషయానికి వస్తే ఇది డ్రోను మనం ఆన్ చేసే విధానం పైన ఒక పవర్ పవర్ బటన్ ఉంటుంది. సో ఆర్సీఎఫ్పివి అనే మోడల్ అనే యాప్ అయితే మీకు ప్లే స్టోర్లో దొరుకుతుంది. సో డ్రోన్ ఆన్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్ ఫోన్ తీసుకొని ఆ ఫోన్లో వైఫైలోకి వెళ్ళండి. So wifi eight K అని మీకు ఒక వైఫై చూపిస్తుంది. దాన్ని కనెక్ట్ చేసుకుంటే డైరెక్ట్ కనెక్టెడ్. చూడండి, మీకు డైరెక్ట్ కనెక్టెడ్ అని చూపించింది. సో కనెక్ట్ అయిన వెంటనే మనం ఆర్సీఎఫ్పీలోకి వెళ్ళి చూ చూసుకుంటే మనకి విజిబుల్ అయితే కనిపిస్తుంది. చూడండి, విజిబుల్ అయితే ఇది. So at the same time మనం సెకండరీ కెమెరాను కూడా ఎలా ఆపరేట్ చేయొచ్చు దీంతో చూడండి. Secondary camera and primary camera రెండు ఆప్షన్స్ ఉన్నాయి. దీన్ని మనం రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు. అండ్ అండ్ రిమోట్తో ఆపరేట్ చేయొచ్చు, దీంట్లో కూడా ఆపరేట్ చేయొచ్చు మనం డ్రోన్ని. చూడండి ఒకసారి చూడండి. సో నేను డైరెక్ట్ దీంతోనే ఆపరేట్ చేస్తాను. సో దీంతో ఎలా ఆపరే ఆపరేట్ చేస్తున్నామో సేమ్ డ్రోన్ మనం రిమోట్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. సో ఓవరాల్ డ్రోన్ ఇదైతే ఇది. సో మనం ఎంతసేపు ఆపరేట్ చేసినా కెమెరా మనకి చూపిస్తూనే ఉంటుంది దీంట్లో ఫోన్లో. సో డ్రోన్ ఎక్కడికి వెళ్తుంది ఏంటో మనం ఈజీగా అబ్జర్వ్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది. సో దీంట్లో చాలా ఫంక్షన్స్ అన్నీ అయితే ఉన్నాయి, కానీ అన్నీ పనిచేస్తాయని నేను చెప్పను. అండ్ దాని మీద ఫోర్ కే అని మెన్షన్ చేశారు దీని మీద, బట్ ఇది క్వాలిటీ వచ్చేసి సెవెన్ ట్వంటీ పీ వరకు క్వాలిటీ వస్తుంది నేను చూసినంత వరకు. దీంతో తీసిన కొన్ని శాంపిల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను పెడతాను చూడండి. సో ఇది శాంపిల్. సో డ్రోన్ శాంపిల్స్ నేను కొన్ని పెడతాను, మీరు అవి కూడా చెక్ చేయండి ఒకసారి. దీంతో ఫ్లై చేసిన వీడియోస్ అవన్నీ కూడా మీకు లాస్ట్లో నేను పెడతాను, అవన్నీ చూ చూడండి. సో పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకోవచ్చా అని అడిగితే అల్టిమేట్ డీల్ అని చెప్తాను, ఎందుకంటే చాలా బెస్ట్ రేట్ అది. ఎందుకంటే పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఈ నవ్వే డేస్ ఏమీ రావట్లేదు కాబట్టి అది అల్టిమేట్ డీల్ అని చెప్తాను. R C toys two thousand five hundred three thousand ఆ రేంజ్లో ఉన్నాయి. సో బెస్ట్ డీల్, మీరు ఈ డ్రోన్ని తీసుకొచ్చి ఎంజాయ్ చేయొచ్చు. బేసిక్గా ఇది ఎవరికి పనికి వస్తుంది అంటే ప్రాక్టీస్ పర్పస్కి, చిల్డ్రన్స్ ఎవరైనా డ్రోన్స్ తీసుకోవాలి, ఫ్లై చేయాలి, చాలా ఆశ ఉంటుంది, ఏరోప్లేన్ లాగా ఆ ఫ్లై చేయాలి, ఏరోప్లేన్స్ ఆపరేట్ చేయాలి అనే చాలామందికి ఆశ ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా బెస్ట్ డ్రోన్ అంటే nine ninety eight pro model drone. So ఇది తీసుకుంటే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు మీరు, మీ కిడ్స్ కానీ మీరు ఎవరైనా ఎంజాయ్ చేస్తారు. సో ఇది మీకు ఎక్కడ దొరుకుతుంది అంటే ఆన్లైన్లో దొరుకుతున్నాయి, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో దొరుకుతున్నాయి, చాలామంది ఇన్స్టాగ్రామ్లో సెల్లింగ్ చేస్తున్నారు. అట్ the same time మనకి కూడా సునీల్ మొబైల్స్ అండ్ గ్యాడ్జెట్స్ అనే ఒక స్టోర్ ఉంది, ఆఫ్లైన్ స్టోర్ అది. సో అక్కడకు మీరు డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేకపోతే కొరియర్ చేయాలనుకుంటే కొరియర్ కూడా చేస్తాం. మన స్టోర్ని కాంటాక్ట్ అయితే మన స్టోర్లో కూడా ఈ డ్రోన్స్ అయితే nine ninety eight pro model పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలా కూడా తీసుకోవచ్చు. కాబట్టి మీకు మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మెసేజ్ చేయండి, మేము ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. సో ఇలాంటి లేటెస్ట్ గ్యాడ్జెట్స్ కోసం, లేటెస్ట్ రివ్యూస్ కోసం మీరు కమెంట్ చేస్తే ఏ రివ్యూ అయినా చేయడానికి మేము రెడీగా ఉన్నాం. సో మీకు ఇంట్రెస్టెడ్ ఉన్న ఐటమ్స్ కానీ, గ్యాడ్జెట్ లేటెస్ట్ గ్యాడ్జెట్స్ కానీ ఏదైనా కమెంట్లో అడిగితే మేము ఖచ్చితంగా దాన్ని రివ్యూ చేసి ఎలా ఉందో ఏంటో మేము చెప్పడానికి ట్రై చేస్తాం. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Keep supporting.